గోరంట్ల మాధవ్ అరెస్ట్లో ఒక వింత పోకడని పోలీసులు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మేబీ నిన్న ఆగ్రహంతో రగిలిపోతున్నటువంటి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మానసిక సంతృప్తి పరిచే ఉద్దేశం అనుకుంటా. ఏంటి అంటే నిన్న ఎవరైతే ఆ కిరణ్ అనేటటువంటి సోషల్ మీడియా కార్యకర్తను తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది అభిమానిస్తారు, ప్రేమిస్తారు. వాళ్ళందరి సహకారం లేకుండా అతను అంతమంది మహిళా నాయకుల మీద ఇంత దుర్మార్గంగా ఇన్ని రోజుల పాటు మాట్లాడడం, అతను తిట్టని వాళ్ళు లేదు, అతని చేత తిట్టించుకొని వాళ్ళు లేరు అవతల ఉన్నటువంటి వాళ్ళు. అట్లాంటి వ్యక్తి సంబంధించి నిన్న ఇక భారతీ గారిని అనేటప్పటికీ అది పతాక స్థాయికి చేరుతుందని, అతనికి ప్రాణహాని ఉంటుందన్న ఉద్దేశంతోనే అరెస్ట్ చేసినట్టు కనబడుతుంది. ఎందుకంటే అతను చాలా క్యాజువల్గా పట్టుకెళ్ళారు, అతనికి ఏ ముసుగు వేయలేదు. అతన్ని వాళ్ళ కోర్టులో సబ్మిట్ చేసినప్పుడు కూడా ఏ హడావిడి లేదు, చాలా కూల్గా సైలెంట్గా తీసుకెళ్లారు, కోర్టులో పెట్టించారు, అయిపోయింది రిమాండ్. బట్ అతన్ని అడ్డుకోవడానికి అతని మీద దాడి అంటూ తనకి తాను రికగ్నైజేషన్ ప్రాబ్లంతో ఎంపీ టికెట్ కూడా రాకపోవడం.